గట్టలాలు వచ్చేసినాయా? స్టాక్ అంతా చెక్ చేశారా? స్టాక్ అంతా రెడీనా?
ఏంటి ఏంటి అన్న ఈ టెన్షన్?
వెడ్డింగ్ మహోత్సవం స్టాక్ గురించి కస్టమర్లు అంతా వెయిటింగ్ అక్కడ. ఈ వెడ్డింగ్ మహోత్సవానికి అంతా సిద్ధంగా ఉంది, రండి చూసేద్దాం. ప్యూర్ కంచి పట్టులోనే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మన దగ్గర చాలా అంటే చాలా స్టాక్ అవైలబుల్ ఉంది. ఈ శారీ చూసుకున్నట్లయితే టిష్యూ పట్టు శారీ, ఇందులో కూడా చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చాయి. ఫుల్ స్టాక్ ఉంది మన దగ్గర. ఈ శారీ చూసుకున్నట్టయితే టిష్యూ పట్టు శారీ, డిజైన్ శారీస్, ఇందులో కూడా చాలా అంటే చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా స్టాక్ ఉంది మన దగ్గర. కంచి పట్టు శారీలో number of designs, number of colours ఉన్నాయి, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా స్టాక్ ఉంది. ఈ వెడ్డింగ్ మహోత్సవానికి చాలా అంటే చాలా స్టాక్ వచ్చేసింది. ఇవన్నీ పార్సల్స్ అవే చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ పట్టు శారీస్ ఉన్నాయి. అన్ని రకాల వస్త్రాలతో ఈ వెడ్డింగ్ సీజన్ కి అంతా సిద్ధంగా ఉన్నాం. రండి మన వేములవాడ విశాల షాపింగ్ మాల్ కి మీ వెడ్డింగ్ షాపింగ్ చేయడానికి. Thank you Vemulawada Vishala shopping mall.